ఎస్, బెయిల్ కండిషన్స్ మనం విన్నాము. పాస్పోర్ట్ ని సబ్మిట్ చేయాలి. అలాగే 15 రోజులు లేదా నెల రోజులకు ఒకసారి సుప్రీంకోర్టులో నేరుగా అటెండ్ కావాలని కూడా ఆవిడ బెయిల్ కండిషన్స్ లో ఉన్నట్లుగా తెలుస్తోంది. 15 రోజులకు లేదా నెలకు ఒకసారి విచారణకు హాజరు కావాలని సుప్రీంకోర్టు తెలిపింది. అలాగే పాస్పోర్ట్ సబ్మిట్ చేయాలి. 10 లక్షల రూపాయల పూచీకత్తు, ఇద్దరు సెక్యూరిటీ. దీనికి సంబంధించిన బెయిల్ కండిషన్స్ ఇప్పటి వరకు లాయర్ ఎక్స్ప్లెయిన్ చేశారు, మనం విన్నాం. 2 గంటన్నర పాటు ఈ సుదీర్ఘ వాదనలు కొనసాగాయి. అయితే హైకోర్టు ఇచ్చిన తీర్పును పూర్తిగా తప్పుపట్టింది సుప్రీంకోర్టు. అనేక ప్రశ్నలు కూడా లేవనెత్తింది. ఛార్జ్షీట్ కూడా ఫైల్ అయిపోయిన తరువాత ఇంకా కస్టడీలో ఉంచడంలో అర్థమేంటి అంటూ ఈడీని ప్రశ్నించింది. ఈడీ అండ్ సిబిఐ తన వాదనల్ని చాలా గట్టిగా వినిపించాయి. అయినప్పటికీ కూడా ఈ కేసులో ఈ రోజు ఊరట దొరికింది, కవితకు బెయిల్ మంజూరైంది. ఈ రోజు సాయంత్రం 5 గంటలకి ఆమె బయటకు రిలీజ్ అవుతారు. ఫార్మాలిటీస్ అన్ని ముగించుకుని తెలుస్తోంది. మా ప్రతినిధి మహాత్మా దగ్గరికి మళ్ళీ ఒకసారి వెళదాం.
ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు ఇది ఒక తప్పుడు కేసు అని చెప్పేసి.
మహాత్మా.
ఈ కేసులో ఎలాంటి ఆధారాలు లేకున్నా కూడా కవితమ్మను పెట్టారు.
ఈ బెయిల్ షరతులు ఆ ప్రకారం
ఆ కేసులో ఎలాంటి శిక్ష, ఎలాంటి ఆధారాలు దొరకకపోయినా కూడా 168 రోజులు జైల్లో ఇబ్బంది పెట్టారు.
10 లక్షల పూచీకత్తుతో కూడిన 2 బాండ్లను సమర్పించాల్సి ఉంటుంది. అలాగే పాస్పోర్ట్ని సరెండర్ చేయాలి. ఈ కేసు విచారణకు వాయిదాలు ఎప్పుడున్నా సరే ఆ వాయిదాలు క్రమం తప్పకుండా హాజరు కావాలి.
కవితమ్మ ఆరోగ్యం కూడా బాగా దెబ్బతిన్నది. ఇవన్నీ కూడా మేము కోర్టు మీద, న్యాయస్థానం మీద గౌరవంతో ఉన్నాం.
ఇటువంటి షరతుల మేరకు ప్రస్తుతం కవితకు సుప్రీంకోర్టు ధర్మాసనం బెయిల్ మంజూరు చేసింది.
ఖచ్చితంగా కూడా ఆలస్యమైనా కూడా మాకు మంచి న్యాయం జరిగిందని బెయిల్ దొరకడం సంతోషంగా ఉంది.
అటు ఈడీ కేసులోను ఇటు సిబిఐ కేసులోను 2 కేసుల్లోనూ బెయిల్ మంజూరైంది. ఈ సాయంత్రానికి ఆ పూచీకత్తు బాండ్లను సమర్పిస్తే విడుదలయ్యే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు అందుకనే కేటీఆర్ కానీ ఇతర కుటుంబ సభ్యులు, ఇతర నేతలు ముందు హడావిడిగా ఆ బెయిల్ పూచీకత్తు బాండ్లను తయారు చేసే పనిలో భాగంగా మీడియాతో మాట్లాడకుండా వెళ్ళిపోయారు. అంతేకాదు, ఆ బెయిల్కి సంబంధించిన పూర్తి తీర్పు పాఠాన్ని కూడా వారు అధ్యయనం చేయాల్సి ఉంది. ఆ తర్వాతనే మీడియాతో రెస్పాండ్ అవుదామని చెప్పి అనుకున్నారు. ముందైతే వారి ఫోకస్ వీలైనంత త్వరగా ఈ రోజే విడుదల చేయించాలని. ప్రస్తుతం మనతో ఎంపీ వద్దిరాజు రవిచంద్ర ఉన్నారు. ఈ రోజుకి రిలీజ్ అవ్వచ్చని అనుకుంటున్నారా ఈ సాయంత్రానికి? ఎందుకంటే బెయిల్ బాండ్స్ ఉన్నాయి, 2 10 లక్షలతో పూచీకత్తులు సమర్పించాలి.
మా టీం ముందు మేమందరం మా ప్రయత్నం చేసుకుంటాం. అందరం బెయిల్ బాండ్ సమర్పించుకుని అందరం ఇక్కడే ఉన్నాం కాబట్టి చేసుకొని సాయంత్రం కల్లా కవితమ్మ రావాలని తీసుకొచ్చుకునే ప్రయత్నం చేసుకుంటాం. ఇది ఖచ్చితంగా ఈరోజు మంచి అత్యున్నత సర్వోన్నత అత్యున్నత న్యాయస్థానం ఒక మంచి తీర్పు ఇచ్చిందని మేము అందరం కూడా భావిస్తున్నాం. ఆలస్యమైనప్పటికీ కవితమ్మ ఆరోగ్యం కూడా కొంచెం బాగా ఇబ్బంది అయింది. అనవసరమైన కేసులో ఒక తప్పుడు కేసులో ఇరికించేసి 168 రోజులు జైల్లో పెట్టి బాగా ఇబ్బంది పెట్టారు. ఇది మేమందరం బాధపడుతున్నాం. సరే, అయినప్పటికీ కూడా అంతిమంగా కోర్టులు చట్టాల మీద మాకున్న నమ్మకం ఈరోజు నిలబడింది. మేము ప్రాసెస్లోనే ఏ ప్రకారం అయితే ఉంటుందో ఆ ప్రకారంగా పోతాం. ఈరోజు మేము మా పార్టీకి, రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కానీ బీఆర్ఎస్ పార్టీకి కూడా ఒక శుభపరిణామంగా భావిస్తూ మేము సంతోషంగా ఉన్నాం. ఇన్నాళ్ళు సహకరించిన TV9 కానీ మీడియా మిత్రులు, press, print and electronic media మిత్రులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you for all media.
సరే, సో ఇది ఎలాగైనా సరే ఈరోజు ఆమె విడుదలయ్యేలాగా, కవిత విడుదలయ్యేలాగా ఆ పూచీకత్తు బాండ్లు వాటన్నిటిని కూడా తయారు చేసుకుని ప్రయత్నాలన్నీ కూడా చేస్తామని అంటున్నారు. నిజానికి ఆమె మీద ఎటువంటి ఎవిడెన్సెస్ లేనప్పటికీ అకారణంగా కేసులో ఇరికించి మరీ ఇబ్బంది పెట్టారన్న ఆరోపణలు బీఆర్ఎస్ నేతలు చేస్తున్నారు. ఏదేమైనా కొంత ఆలస్యంగానైనా సరే జైల్లో ఆమె అనేక రకాలుగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎటువంటి కోర్టు సూచించిన సదుపాయాలను కూడా జైల్లో కల్పించలేదు అంటూ వారు ఆరోపణలు చేస్తున్నారు. బట్ ఏదేమైనప్పటికీ ఈరోజు బెయిల్ లభించింది. పూచీకత్తు సమర్పించి సాయంత్రంలోగా అంటే రాత్రిలోగా విడుదల చేసుకునేలాగా ప్రయత్నాలు చేస్తాము, ఇక ఆమె బయట పడుతున్నారు అంటూ హర్షాతిరేకాలు కూడా బీఆర్ఎస్ శ్రేణుల నుంచి వ్యక్తమవుతున్నాయి. మొత్తంగా ఇదొక భారీ పరిణామం, ఊహించిన పరిణామం. బీఆర్ఎస్ శ్రేణులు బెయిల్ వస్తుంది అన్న ఒక ఆశాభావంతో, ఒక బలమైన నమ్మకంతో ఉన్నారు. గత వారమే ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు ఈ వారం ఇవాళ ఖచ్చితంగా బెయిల్ వస్తుందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూనే వచ్చారు. వారు ఆశించినట్టుగానే బెయిల్ లభించింది.
Right, thank you Mahatma. ప్రధానంగా